మన ప్రియతమ శాసనసభ్యులు nallamilli ramakrishnareddy గారు విచ్చేస్తున్నారు.
దళిత సోదరుల ఆధ్వర్యంలో ఇక్కడ అభినందన సభ ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన తెలుగుదేశం పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు చింతా సురేష్ రెడ్డి గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న గ్రామ సర్పంచ్ శ్రీమతి గంగాభవాని గారికి, పూర్వపు సర్పంచ్ తేనెల శ్రీనివాస్ గారికి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మిత్రులు గురుగుడి వీర్రాఘవరెడ్డి గారికి, నెంబర్ 1 శ్రీని గారికి, సత్యాల గారికి, అదేవిధంగా రాఘవ్ గారికి, పూర్వపు ఉప సర్పంచ్ రాంబాబు గారికి, అదేవిధంగా పూర్వపు గ్రామ శాఖ అధ్యక్షులు వెంకటరెడ్డి గారికి, సతీష్కి, అదేవిధంగా janasena నాయకులు రామారావు గారికి, మండల సాంస్కృతిక విభాగం అధ్యక్షులు సురేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా గ్రామ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సత్యనారాయణ రెడ్డి గారికి, వెంకటరెడ్డి గారికి, ఇక్కడ స్థానికంగా ఇవాళ నాయకత్వం వహిస్తున్న కండవల్లి వెంకన్న గారు, ఇందుర్తి బులివారయ్య గారు, కొత్తపల్లి వీరేషు, లంక సతీషు, అదేవిధంగా మిగిలిన వేదిక ముందున్న దళిత సోదర సోదరీమణులు, గ్రామ తెలుగుదేశం పార్టీ, janasena, భారతీయ జనతా పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇక్కడ రామవరం గ్రామం వరకు ఈ దళితవాడ తీసుకుంటే మా తండ్రి గారు మూలారెడ్డి గారు 1970లో సర్పంచ్ అయినప్పుడు వారు 82 వరకు సర్పంచ్గా పనిచేసినప్పుడు, దాదాపు 12 సంవత్సరాలు సర్పంచ్గా పనిచేసినప్పుడు ఈ గ్రామంలో దళిత వాడతో ఆయనకి చాలా అనుబంధం. అప్పటి వరకు గ్రామాల్లో రాజకీయాల్లో లేదా అభివృద్ధి విషయంలో, సామాజిక విషయంలో దళితుల్ని దూరంగా ఉంచే నేపథ్యంలో ఆ రోజు మూలారెడ్డి గారు దళితులకి అతి దగ్గరగా మెలిగి ఒక విధంగా మిగిలిన కులాలందరూ ఈర్ష్యపడేలాగా ఆయన బలహీన వర్గాలకు బీసీలకి దళితులకే సర్పంచ్ మూలారెడ్డి గారు అనిపించిన విధంగా ఆ రోజు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఆనాడు నాయకులు ఇక్కడ దళితవాడలో లంక బాపనయ్య, వల్లయ్య, ఈ నాయకులంతా మూలారెడ్డి గారికి ఆ రోజు అండగా నిలిచేవారు.
వీళ్ళంతా అండగా నిలిచి ఆ రోజు ఇక్కడ దళితవాడలో కూడా అనేక కార్యక్రమాలు ఆ రోజు మూలారెడ్డి గారు చేపట్టడం, ఇక్కడ పట్టాలు ఇవ్వడం, ఇల్లు నిర్మాణం చేయడం, అదేవిధంగా మిగిలిన కార్యక్రమాలు రోడ్లు వేయడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు ఆ రోజు వారు అమలు చేయడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో దాదాపుగా 11 సంవత్సరాలు ఎన్నికలు జరగకుండా మరలా 1981లో ఎన్నిక జరగడం, ఆ రోజు గ్రామం అంతా ఏకగ్రీవంగా మూలారెడ్డి గారిని మరలా సర్పంచ్ చేయాలని ఆలోచన చేయడం, కానీ ఆనాడున్న రాయవరం మున్సిపల్ గారు ఉండవల్లి సత్యనారాయణమూర్తి గారు ఏ విధంగా అయినా ఇక్కడ పోటీ పెట్టాలని ఆ రోజు ఆర్థికంగా బలసంపన్నమైన ఒక వ్యక్తిని తీసుకొచ్చి పోటీకి నిలపడం, ఆ రోజు దళితులు కానీ అదేవిధంగా బలహీన వర్గాలకు చెందిన నాయకులు కానీ గ్రామంలో ఏ ప్రాంతంలో ఏ మూలలో ఉన్న నాయకులందరూ ప్రజలందరూ ఆ రోజు పెద్ద ఎత్తున మూలారెడ్డి గారిని బలపరిచిన సంగతి కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు 12 వార్డులు, ఆ రోజు 1981 ఎన్నికల్లో 12 వార్డులు ఉంటే 8 వార్డులు కైవసం చేసుకుని దాదాపు 802లో తెలుగుదేశం పార్టీ స్థాపన, దాంట్లో చేరడం, 83లో ఎమ్మెల్యేగా ఎన్నికవడం, అదేవిధంగా 1981లో సమితికి పోటీ చేసినప్పుడు కూడా పెద్ద ఎత్తున ఈ గ్రామం నుంచి మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. 83 నుంచి శాసనసభ్యుడిగా ఇప్పటికి 10 ఎన్నికలు జరిగాయి. ఈ 10 ఎన్నికల్లో కూడా మా కుటుంబమే పోటీ చేయడం అనేది ఒక అదృష్టంగా భావిస్తా ఉన్నా. 7 ఎన్నికలు మూలారెడ్డి గారు పోటీ చేసి 4 సార్లు వారు గెలుపొందితే, 3 ఎన్నికల్లో నేను పోటీ చేసి 2 సార్లు గెలుపొందడం కూడా జరిగింది. ఈ నియోజకవర్గంలో అప్రతిహతంగా 6 సార్లు మా కుటుంబం నుంచి శాసనసభ్యునిగా ఎన్నికయ్యే అదృష్టం వాళ్ళ ప్రజలు కల్పించారనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు గ్రామాల్లో అభివృద్ధి, ముఖ్యంగా రామవరం గ్రామం తీసుకుంటే రామవరం గ్రామం మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా ఉండగానే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఆనాడు సర్పంచులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, సమితి ప్రెసిడెంట్లు కానీ పెద్దగా మౌలిక వసతులు కల్పన పైన దృష్టి సారించేవారు కాదు. ఏవో కొద్దిగా సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, గ్రామాల్లో రాజకీయాలు నడపడం తప్పించి అభివృద్ధి కార్యక్రమాలపైన దృష్టి ఉండేది కాదు. కానీ నూతన ఒరవడిని ఆ రోజు మూలారెడ్డి గారు సృష్టించి గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం అనేది గ్రామ సర్పంచ్గానే వారు మొదలు పెట్టడం జరిగింది.
ఎమ్మెల్యేలు చేయాల్సిన పనులు, సమితి ప్రెసిడెంట్లు చేయాల్సిన పనులు కూడా ఆ రోజు గ్రామ సర్పంచ్గా ఆయన సాధించారు. దానికి ఉదాహరణ మనకు రామవరం నుంచి వాళ్ళు మహేంద్రవాడ వెళ్ళే రోడ్డు కానీ, రామవరం నుంచి రాయవరం వెళ్ళే రామదాస్ పుంత కానీ, అక్కడ బ్రిడ్జ్ నిర్మాణం కూడా ఆ రోజు మూలారెడ్డి గారు గ్రామ సర్పంచ్గా సాధించడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఆ రోజు మూలారెడ్డి గారు సర్పంచ్గా ఉండగానే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. తర్వాత ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ గ్రామంలో అనేక కార్యక్రమాలు, కళ్యాణ మండపం నిర్మాణం కానీ, ఆసుపత్రి నిర్మాణం కానీ, హోమియో హాస్పిటల్ కానీ, హై స్కూల్ కానీ, గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ అన్ని విధాలుగా వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తర్వాత మూలారెడ్డి గారు ఓడిపోయినప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ జరగల. ఈ గ్రామం నుంచి మూలారెడ్డి గారికి వ్యతిరేకంగా ఎవరు ఉన్నారో వారికి ఆ రోజు ఈ రోజు కూడా నియోజకవర్గ స్థాయిలో పెద్ద పదవులు ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ అభివృద్ధి విషయంలో మాత్రం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా మూలారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండగా, తర్వాత నేను ఎమ్మెల్యేగా ఉండగా మాత్రమే ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ దళితవాడకు సంబంధించి మరి అనేక కార్యక్రమాలు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగానే ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కానీ, సిమెంట్ రోడ్డు నిర్మాణం కానీ, స్కూల్స్ కానీ ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అనేక కార్యక్రమాలు చేపట్టాం. ముఖ్యంగా ఇక్కడ ఇళ్లకి సంబంధించి సమస్య ఉంది. ఆ సమస్యను అంతకుముందు రాజకీయం చేశారు, అప్పుడు రాజకీయం చేస్తానే ఉన్నారు. అదేవిధంగా మరి ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో ఎవరైతే ఇల్లు కోల్పోయారో అందరికీ ఇబ్బంది లేకుండా వారికి వసతులు చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దానికి కూడా అనేక అడ్డంకులు సృష్టించారు. తర్వాత 2019లో మరలా నేను ఓడిపోయిన తర్వాత ఇక్కడ జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో ఒక్కసారి ఆలోచన చేయండి. ముఖ్యంగా ఇవాళ ఏదైతే ఇక్కడ శ్మశాన వాటికి సంబంధించిన సమస్య ఉందో ఆ రోజు గ్రాంట్ ఇవ్వడం, సురేష్ ఆధ్వర్యంలో ఆ కార్యక్రమాన్ని దాదాపుగా చివరి దశకు తీసుకురావడం జరిగింది. కానీ చివరి దశకు వచ్చినా దాన్ని పూర్తి చేయడానికి మాత్రం 5 సంవత్సరాల్లో వారికి మనసు రాలేదనే సంగతిని ఈ సందర్భంగా మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మధ్యలో దాన్ని కూడా రాజకీయం చేయడానికి రకరకాల ప్రతిపాదనలు తెచ్చారు. మరి దాన్ని మన చింతా సురేష్ రెడ్డి గారు నిర్ద్వందంగా తిరస్కరించడం, వారు ఏ విధంగానూ సహకరించకపోవడం, మరలా ఇవాళ కూటమి అభ్యర్థిగా నేను విజయం సాధించిన తర్వాత సురేష్ రెడ్డి గారు ముందుకొచ్చి దాన్ని పూర్తి చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మీకు అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ సమస్యలన్నింటినీ కూడా మరి మీరంతా ఐకమత్యంగా ఉండండి, తప్పనిసరిగా ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తాను అని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ముఖ్యంగా రామవరం గ్రామాన్ని అభివృద్ధి విషయంలో వివక్షత చూపిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇవాళ మనకు రామవరం నుంచి రాయవరం వెళ్ళే రోడ్డు, అదేదో ఒక మూలారెడ్డి గారి కుటుంబం మాత్రమే ఆ రోడ్డు వాడుకుంటుంది, మిగిలిన ఎవరికి అవసరం లేదన్నట్టుగా గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ దాన్ని పూర్తిగా విస్మరించడం జరుగుతూ ఉంది. ఇవాళ కనీసం నడిచి వెళ్ళడానికి కూడా అనుకూలంగా లేని పరిస్థితులు ఆ రోడ్డును తయారు చేశారు. ఆనాడు మూలారెడ్డి గారు సర్పంచ్గా ఉండగానే దానికి బాట వేయడం, ఆ రోజు షుగర్ కేన్ నిధుల నుంచి దాన్ని గ్రావెల్ రోడ్డు ఏర్పాటు చేయడం, అక్కడ ఏదైతే బ్రిడ్జ్ ఉందో ఆ రోజు గ్రామస్తులందరి విరాళాలతో ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేశారు. ఎప్పుడో దాదాపుగా 1975-76 ప్రాంతంలో ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేస్తే ఇవాళ కూడా అది చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా ఉంది. అదేవిధంగా ఆ రోడ్డు నిర్మాణం చేశారు. ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని తారు రోడ్డుగా మార్పు చేయడం జరిగింది. కొంతమేర రిటైనింగ్ వాళ్ళు కూడా కట్టారు. కానీ అది అటు పక్క రెండు పక్కల పొలాలు ఉండడం, ట్రైన్ ఉండడం, ఇవన్నిట్లో అది ఎప్పటికప్పుడు సింక్ అవుతా ఉన్న పరిస్థితుల్లో మరలా 2004లో మూలారెడ్డి గారు ఓడిపోయిన తర్వాత 2014 వరకు దాన్ని పూర్తిగా విస్మరించారు. అప్పుడు మరలా నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మొట్టమొదటిగా ₹1 కోటి ఇచ్చి ముందు తారు రోడ్డు వేయడం జరిగింది. తర్వాత 2018 మరలా రిటైనింగ్ వాళ్ళు కట్టి దాన్ని బలంగా తయారు చేయాలనే ఉద్దేశంతో మరలా 2 కోట్ల రూపాయలు నిధులు ఇస్తే అప్పటికే 80 లక్షల పనులు పూర్తయ్యాయి. పూర్తయిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళకి ఎదుటి వ్యక్తులకు పేరు రాకూడదు, ఆ పేరు ఉండకూడదు అనే ఒక అసూయతో దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. క్యాన్సిల్ చేసిన వ్యక్తులు మరలా మంజూరు చేయించి పనులు పూర్తి చేయగలగాలి. ఇవాళ వరకు దాని పరిస్థితి ఏ విధంగా ఉందో చూశారు మీరంతా. నేను మరలా మొన్న జూన్ 4వ తారీఖున ఎన్నికవడం, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయకుండానే ఆ రోజు కలెక్టర్ గారి దగ్గర ఉన్న మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 1.5 కోటి మంజూరు చేసి ఇవాళ పనులు తొందరలో మొదలుపెట్టే దిశకు తీసుకురావడం జరిగింది. దాన్ని ఏదైతే రిటైనింగ్ వాల్ ఆ రోజు ప్రతిపాదించామో ఆ రిటైనింగ్ వాల్ కూడా నిర్మాణం పూర్తి చేసి ఆ రోడ్డుని మంచి రోడ్డుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. అది భవిష్యత్తులో కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా కనీసం నడవడానికి కూడా ఇబ్బందిగా ఉన్న పరిస్థితుల్లో ముందు దానికి రైడింగ్ సర్ఫేస్ ఇంప్రూవ్ చేయాలి అనే ఉద్దేశంతో మాత్రమే ఇప్పుడు ఈ 1,50,00,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి హై స్కూల్ నిర్మాణం చేసుకున్నాం. మరి మూలారెడ్డి గారు ఆనాడు నియోజకవర్గంలో 30 గ్రామాలుంటే 22 గ్రామాల్లో హై స్కూల్స్ నిర్మించిన మహోన్నత వ్యక్తి మూలారెడ్డి గారు. విద్య ఉండాలి, ముఖ్యంగా మహిళలకి విద్య అభ్యసించాలి, తద్వారా సమాజం అభివృద్ధి చెందుతుంది అనే లక్ష్యంతో ఆ రోజు ఆయన హై స్కూల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మన గ్రామంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పూర్వకాలం అంటే ఇటీవల కాలంలో మార్పులు జరిగాయి, కానీ పూర్వకాలంలో మండలానికి ఒక పిహెచ్సి మాత్రమే ఉండేది. అటువంటిది అప్పుడు మనకి ఈ మండలంలో కుతుకూరు ఒక పిహెచ్సి, అనపర్తి ఒక పిహెచ్సి ఉండేది.
అయినప్పటికీ కూడా రామవరంలో పిహెచ్సి ఏర్పాటు చేయడం, దానికి భవన నిర్మాణం చేస్తే ఇవాళ అది మూలారెడ్డి గారు నిర్మాణం చేశారనే పేరు వస్తుంది కాబట్టి దాన్ని పడగొట్టి మరలా కొత్తగా చేశారు. తీరా ఏమన్నా అద్భుతంగా చేశారు అంటే మనం మేము వెళితే అక్కడ కనీసం నీళ్లు కూడా లేని పరిస్థితి ఉంది. బయట నీళ్లు ట్యాప్ ఉంటే అక్కడి నుంచి పట్టి లోపలికి తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఇవాళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉంది. అదేవిధంగా అక్కడ రూమ్స్ దేనికి సరిపోకుండా కనీసం అక్కడ ఉన్న స్టాఫ్ కానీ, నర్సులు కానీ, కాంపౌండర్స్ కానీ మిగిలిన అందరితో అక్కడ ఉన్న పిహెచ్సి వైద్యాధికారి ఒక సమావేశం పెట్టుకోవాలంటే వీల్లేని పరిస్థితిలో నిర్మాణం చేశారు. మరి ఆ రోజు దానిలో చాలా అవినీతి జరిగింది మూలారెడ్డి గారి సమయంలో పిహెచ్సి నిర్మాణంలో. అందుకోసమే నాసిరకంగా తయారైనని సాక్షాత్తు అప్పటి శాసనసభ్యులు మరి సూర్యనారాయణ రెడ్డి గారు ఆరోపించడం జరిగింది. మరి అసలు ఇక్కడ లోక స్థానిక నాయకులు కూడా వారి స్థాయి మరచి మూలారెడ్డి గారిని విమర్శించడం జరిగింది. అసలు వీళ్ళు కానీ గతంలో చేసిన శాసనసభ్యులు కానీ ఎన్ని జన్మలెత్తినా మూలారెడ్డి గారి స్థాయిని అందుకోలేరు అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. పార్టీలకు అతీతంగా janasena నాయకులు కానీ, bjp నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ కూటమి అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి ఉండాలి అని మరి ఒక దీక్షతో, అకుంఠిత దీక్షతో పోరాటం చేసి వైసీపీ నాయకులు నన్ను అభ్యర్థిగా ఉండకుండా వారికి పోటీ లేకుండా చేసుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలన్నింటినీ కార్యకర్తలు, ప్రజలు ఛేదించి నన్ను అభ్యర్థిగా తెర ముందుకు తీసుకొచ్చి నా విజయాన్ని కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా. ఆ కార్యక్రమంలో భాగస్వాములైన మీ అందరికీ కూడా మరొక్క మారు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ మిమ్మల్ని అందరినీ అభివృద్ధి పదంలో నడిపించడం నా ధ్యేయంగా నేను చేస్తాను. భగవంతుని ఆశీస్సులతో మీ అందరి ఆదరాభిమానాలతో నేను శాసనసభ్యునిగా ఎన్నికయ్యాం. మరలా ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో ఈ 5 సంవత్సరాలుగా ఈ గ్రామంలో ఒక సచివాలయ నిర్మాణం, ఒక వెల్నెస్ క్లినిక్, ఒక రైతు భరోసా కేంద్రం తప్పించి ఎక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం జరిగిందో తెలియజెప్పాల్సిన బాధ్యత గత శాసనసభ్యులు సూర్యనారాయణ రెడ్డి గారి పైన ఉంది. చేసిన కొద్ది నిర్మాణాలకి మాత్రం పేర్లు పెట్టుకోవడం, అదే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఆ రోజున్న జన్మభూమి కార్యక్రమం నిబంధనల ప్రకారం, మార్గదర్శకాల ప్రకారం దాన్ని అక్రమంగా మరలా మార్పు చేపించి వేరే వేరే డాక్యుమెంట్లు సృష్టించి ఆ భవనాన్ని కూడా కైంకర్యం చేయడం జరిగింది. కానీ భగవంతుడు అనేవాడు ఉన్నారు, ప్రజలు ఉన్నారు. మంచికి ఎప్పుడు మంచి జరుగుతుందనేది మరలా 2024 ఎన్నికల్లో ప్రజలు నిరూపించారు, భగవంతుడు నిరూపించారు. ఇవాళ మరి ఈ 5 సంవత్సరాలు కూడా స్థాయి మర్చిపోయి కొంతమంది నాయకులు విమర్శలు చేశారు. ఏ విషయం మాట్లాడొచ్చు, ఏ విషయం మాట్లాడకూడదు అనే విచక్షణ కూడా మర్చిపోయి ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. ఇవాళ ప్రభుత్వం మారేటప్పటికీ వంగి వంగి సలాములు చేసే పరిస్థితి. ఆ రోజు ఎందుకు అలా ప్రవర్తించడం, ఇవాళ దాసోహం అనే పరిస్థితులు ఎందుకు వస్తా ఉన్నాయో మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ వాళ్ళ కులాలను రెచ్చగొట్టారు, మతాలను రెచ్చగొట్టారు, అన్ని రకాలుగా నన్ను ఓడించడానికి కానీ నన్ను ఇబ్బంది పెట్టడానికి కానీ ప్రయత్నం చేశారు. నా పైన 39 కేసులు పెట్టారు, ఒక కేసులో జైలుకు పంపించారు. ఈ గ్రామంలో అనేక మంది యువతని తప్పుడు కేసులు పెట్టించి జైలు పాలు చేశారు, ఇబ్బందులు పెట్టారు, హింసించారు. వ్యక్తిగత విషయాల్లో కూడా జోక్యం చేసుకుని అనేక కుటుంబాలని నానా హింసలు పెట్టారు. మరి అన్ని భరించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొక్కవోని దీక్షతో తెలుగుదేశం పార్టీ విజయం కోసం అహరహం కృషి చేశారు. మరి ఇవాళ వైసీపీ నాయకులుగా అధికారం అనుభవించిన ఈ వ్యక్తులు 60 రోజులు అయ్యేటప్పటికీ కాళ్ళబేరానికి వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళ నాయకులని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి ఆ రోజు అధికారం అనుభవించినట్టుగా ఇవాళ ప్రతిపక్ష పాత్ర కూడా పోషించాల్సిన అవసరం ఉంది. ఇవాళ తప్పుడు ప్రచారాలు నిర్వహిస్తా ఉన్నారు. మీరు ఏది ఏమైనా ఈ గ్రామ అభివృద్ధి కోసం, ముఖ్యంగా దళిత వాడల అభివృద్ధి కోసం నేను కంకణం కట్టుకున్నాను. మీ అందరినీ అభివృద్ధి దిశలో పయనించడంతో పాటు మీకు సంక్షేమ కార్యక్రమాలు కూడా పుష్కలంగా అందే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, మరి అత్యంత ఉత్సాహంతో సురేష్ గారి నాయకత్వంలో మరి నాయకులంతా కండవల్లి వెంకన్న కానీ, ఉందుర్తి పులివేరే కానీ, కొత్తపల్లి వీరేషు, లంక సతీష్, ఈ నలుగురు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఇవాళ ఎవరు గన్నయ్య గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
పాములు గన్నీయండి, పాములు గన్నీయండి.
జై హింద్. ఇవాళ నియోజకవర్గ హద్దులు దాటి, రాష్ట్రం హద్దులు దాటి దేశవ్యాప్తంగా nallamilli మూలారెడ్డి గారి పేరు మారుమోగింది ఇటీవల ఎన్నికల్లో. అది అందరికీ తెలిసిన సత్యం. అటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి గురించి వీళ్ళు అవాకులు చవాకులు మారితే వెళ్తే ఏ విధమైన పరిస్థితులు ఎదుర్కొంటారు అనేది మొన్న ఎన్నికల్లో ప్రజలు చేసి చూపించారనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడిన వ్యక్తి మూలారెడ్డి గారు. ముఖ్యంగా ఈ దళితులకు సంబంధించి అనేక కార్యక్రమాలు ప్రతి ఒక్కరితోని వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా అనుబంధంతో ఉండి ఆనాటి నుంచి ఈనాటి వరకు రాజకీయం చేసిన నెరపిన వ్యక్తి మూలారెడ్డి గారు. అటువంటి వ్యక్తికి వారసుడిగా నేను వచ్చిన తర్వాత నేను కూడా మీ సంక్షేమం చూడాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఆయన ఎటువంటి ఆదరాభిమానాలు మీ పట్ల చూపించారో అదే విధమైన ఆదరాభిమానాలు, అంతకన్నా ఎక్కువైన ఆదరాభిమానాలు మీ పట్ల చూపించాల్సిన బాధ్యత నా పైన ఉంది. 54 సంవత్సరాలుగా ఈ గ్రామ ప్రజానీకం మా కుటుంబాన్ని ఆదరిస్తూ వస్తూ ఉంది. అటువంటిది మీ అందరి రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాపైన ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా మారడం లేదా కొన్ని అపోహలు సృష్టించడం, కొన్ని తప్పుడు ప్రచారాలు నిర్వహించడం వలన కొన్ని ఎన్నికల్లో ఇక్కడ గ్రామ స్థాయిలో మన సర్పంచ్ కానీ లేకపోతే వార్డు మెంబర్లు కానీ గెలవలేకపోయినా ఎప్పటికీ వివక్షత చూపించకుండా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అటువంటిది మరి ఈ ఎన్నికల్లో కూడా మీ అందరూ ఆదరాభిమానాలు చూపించి నన్ను గెలిపించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ కూడా నాయకుడికి పార్టీ అభ్యర్థిత్వం దక్కకపోతే మరుసటి రోజు నుంచి కార్యకర్తలు ఎవరు ఆ నాయకుడి వంక చూడని రాజకీయ పరిస్థితులు నేడు ఉన్నాయి.
అంగర గంగరాజు, లంక సత్తయ్య సతీష్ గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. మరి గౌరవ పదవి అంటే మనం పిలిచి మనం సత్కరించాలి అందరూ. పైకి ఎక్కడ ఉన్నాను, పైకి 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 ఎక్కండి. మరి అందరూ కూడా ముందుకు వచ్చి సత్కరించాలి అందరినీ. అలాగే సీల్డ్ కూడా ఇవ్వాలి, సీల్డ్ సీల్డ్ కూడా ఇమ్మా. రాణి గారిను దేవుడి వారి సత్కారం.